ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది ఒక్క టేకులపాడు ముద్దాయి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ గురించి కాదు. ఇది ఒక పత్తికొండ ప్రజల మీద జరిగినటువంటి దాడి కాదు, పత్తికొండ బార్ అసోసియేషన్ సమస్య కాదు. ఇది ఒక కోర్టు అధికారం మీద జరిగినటువంటి దాడి, ఒక ప్రజాస్వామిక వ్యవస్థ మీద జరిగినటువంటి దాడి, ఒక న్యాయ వ్యవస్థ మీద పోలీసులు చూపించినటువంటి దురహంకార పూరిత చర్యగా నేను భావిస్తున్నాను. కోర్టుకు కూడా మంచి వాళ్ళు వస్తారు, నేరాలు చేసిన వాళ్ళు వస్తారు, నిరపరాధులు కూడా వస్తారు. కాబట్టే న్యాయాలయాన్ని దేవాలయం అన్నారు. న్యాయాల న్యాయాలయంలో కోర్టు హాల్లో సరెండర్ పిటిషన్ అనుకున్నారు. అంత దూరం కూడా అవసరం లేదు. Niranjan Kumar versus Prabhakar, Union of India Supreme Court judgment nineteen eighty ప్రకారము కోర్టు ప్రాంగణం మెట్లు, కోర్టు ప్రాంగణం కాంపౌండ్ లోపలికి అడుగు పెట్టినా కోర్టు జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్టే ముద్దాయిని భావించాల్సి ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, మన సర్వోన్నత న్యాయాలయం సుప్రీంకోర్టు నిరంజన్ కుమార్ జడ్జిమెంట్ లో ఈ యొక్క పోలీసుల అత్యున్నోత్సాహాన్ని విమర్శిస్తూ చెప్పినటువంటి ఒక జడ్జిమెంట్ అది. కోర్టు ప్రాంగణంలోకి అడుగు పెట్టిన ప్రతి ఒక్క ముద్దాయి కూడా న్యాయాన్ని నమ్ముకొని వచ్చిన వాడు, ఒక బాధ్యత గల పౌరుడు, నేరం చేసి పారిపోయినటువంటి వాడు కాదు. న్యాయాలయం అన్నది దేవాలయం అని, ఇక్కడ న్యాయం జరుగుతుందని నమ్మి ఒక రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా ఆ ముద్దాయి కోర్టు ప్రాంగణంలోకి నాకు న్యాయం. పోలీసులారా, మీకు మాకు ఒకే రాజ్యాంగం ఉంది, మీకు నేరస్తులకు ఒకే రాజ్యాంగం ఉంది, మీకు ప్రత్యేక రాజ్యాంగం లేదు. Section one one sixty seven C R P C, ప్రస్తుతం one eight seven B N S S act ఏం చెప్తుంది తెలియదా మీకు? మీరు సిఆర్పిసి ఎవిడెన్స్ యాక్ట్ ఐపీసీ పరిధిలోకి రారా మీరు? మీకేమైనా వేరే చట్టాలు ఉన్నాయా? ఒకవేళ నేరస్తుడు, నేరం చేసిన వాడు న్యాయస్థానం మీద విశ్వాసంతో సరెండర్ అయినప్పుడు మీరేం చేయాలి? మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలనుకుంటే మీరేం చేయాలి? ఇన్వెస్టిగేషన్ చేయాలనుకున్నప్పుడు ఉండే సెక్షన్ మీకు తెలియదా? ఒక ముద్దాయి ఒకవేళ సరెండర్ అయినంత మాత్రాన మీరు న్యాయ న్యాయయుతంగా చట్టబద్ధంగా ముద్దాయిని మళ్ళీ మీ కస్టడీలోకి తీసుకోవడానికి మీకు చట్టం లేదా అని అడుగుతున్నాను. మీకు ఆ సెక్షన్ గురించి తెలియదా అని అడుగుతున్నాను. సెక్షన్ వన్ సిక్స్టీ సెవెన్ కింద మీరు మళ్ళీ పోలీస్ కస్టడీకి న్యాయమూర్తిని అడిగి పది రోజులు కానీ, వారం రోజులు కానీ, రెండు రోజులు కానీ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ కు మీరు మీ కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉండి కూడా మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే దిశలో మీ దౌర్జన్యాన్ని, మీ అహంకారాన్ని మళ్ళీ ఒకసారి ప్రదర్శించారు. ప్రశ్నించే వాళ్ళు లేరనుకోకండి.